బెల్లంకొండ మండలం రామాంజనేయపురం తండాలో మూగ బాలికపై అత్యాచారం. అదే గ్రామానికి చెందిన లోకేష్ అనే యువకుడు లైంగిక దాడి చేసినట్లు సైగలు చేసి చెబుతున్న బాలిక. ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది ఈ సంఘటన. ఇంట్లో ఎవరూ లేని సమయంలో అత్యాచారానికి పాల్పడినట్టు చెబుతున్న బాధితురాలి బంధువులు. కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టిన బెల్లంకొండ పోలీసులు బాధితురాలిని వైద్య పరీక్షల నిమిత్తం సత్తెనపల్లి ప్రభుత్వ ఏరియా వైద్యశాలకు తరలించారు. అయ్యిందేదో అయ్యింది, రాజీ చేసుకోవాలని బాధితురాలి బంధువులను బెదిరిస్తున్న బెల్లంకొండ ఎస్ఐ రాజేష్. కేసులో జాప్యం జరుగుతోందని తమకు న్యాయం చేయాలని మీడియా ముందు వాపోతున్నారు బాధితురాలి బంధువులు.
నా పేరు అంజనాయక్ అండి. రాజుపాలెం ఉంటా నేను. మా బంధువులు రామాంజనేయపురం తండా, బెల్లంకొండ మండలం, అక్కడ ఉంటారు. అయితే అక్కడ 11 ఏళ్ళ అమ్మాయి, మా కజిను 11 ఏళ్ళ అమ్మాయి మీద 20 సంవత్సరాల అబ్బాయి అత్యాచారం చేశాడు. ఆ విషయం నిన్న బెల్లంకొండ ఎస్ఐ గారి దగ్గరకు వచ్చి కేసు పెడదామని వస్తే వాళ్ళకి బాగా దగ్గర దగ్గర 4-5 గంటలు లేట్ చేసి కేసు పెట్టకుండా మీరు రాజీ పడండి అని చెప్పి ఎస్ఐ గారు మాట్లాడటం జరిగింది. తర్వాత మేము పెద్దలందరూ కొద్దిగా డిమాండ్ దాని మీద ఎఫ్ఐఆర్ కట్టి ఈరోజు సత్తెనపల్లి హాస్పిటల్ పంపించడం జరిగింది.